హాయ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. అయితే ఫస్ట్ టైం ఫస్ట్ డే యూట్యూబ్లో నేనైతే ఒక అంటే 4 మినిట్స్ అంటే యూట్యూబ్లో వీడియో పెట్టబోతున్నాను అనమాట. అండ్ షార్ట్ వీడియోస్ పెడుతూ ఉన్నాను, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు వైఫై నెట్ అయితే రావట్లేదు అనమాట. జియో వాళ్ళని పిలిచాం, ఏసీటీ జియో అయితే వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఏసీటీ అయితే ఫైనల్గా పెట్టించుకున్నాము. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చానండి. ఎందుకంటే మాకు వాకబుల్ డిస్టెన్స్ ఒక 10 మినిట్స్లో వదిలిపెట్టి రావచ్చు అనమాట. ఇంకా వాళ్ళని పంపించి అంటే వాళ్ళ ఫుడ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టి వాళ్ళని రెడీ చేసి తర్వాతే నేను ఏ పనైనా చేసుకుంటాను అనమాట. ఇంకా అంట్లు కానీ బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఇల్లు క్లీనింగ్ కానీ మొత్తం వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాతే, నాకు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కాబట్టి ఇద్దరిని పంపించిన తర్వాత వీడిని కూడా చూసుకోవాలి కాబట్టి వీడిని చూసుకుంటూ కూడా నేను ఇంట్లో అనేది కంప్లీట్ చేసేసుకుంటాను వర్క్. మళ్ళీ వాళ్ళని మధ్యాహ్నం వెళ్ళి స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకొని మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెట్టేసి మళ్ళీ వాళ్ళని స్కూల్కి అయితే పంపిస్తాను అనమాట. ఎందుకంటే జస్ట్ 10 మినిట్సే కాబట్టి స్కూల్లో తింటారో లేదో ఎలా అని చెప్పేసి ఒక భయం ఉంటుంది కదా. అయితే ఇంటికి తీసుకొచ్చుకుని నా చేతులతో నేను పెట్టి పంపిస్తే తృప్తిగా తిన్నారనే ఒక నాకు బాధ తప్పిద్దనమాట. ఇంకా వాళ్ళనైతే ఇంకా మాకు ఇద్దరికి పెట్టేసిన తర్వాత నేను కూడా తినేస్తాను అనమాట. ఎందుకంటే నేను మార్నింగ్ ఇది మధ్యాహ్నం ఒకేసారి తినేస్తా. మళ్ళీ నేను టిఫిన్ చేసి అంతా టైం చాలా ఇంట్లో పని అయిపోతుందేమో అన్న భయంతో నేను అస్సలు ఇంకా మధ్యాహ్నం వాళ్ళతో పాటు తినేస్తాను అనమాట. కానీ అలా అలా తినకుండా ఉండకూడదు. బట్ ఏం చేస్తాం, ఇప్పటి నుంచన్నా ట్రై చేయాలి. ఇంకా ఇది 2 డేస్ బ్లాగ్ అనమాట. అది ఫస్ట్ డే అయిపోయింది మధ్యాహ్నం వరకు. ఇంకా ఇది సెకండ్ డే అనమాట. ఇది కార్తీక పౌర్ణమి రోజు అనమాట. ఆ రోజు మా హస్బెండ్ హాలిడే తీసుకున్నారు, మా అమ్మ కూడా హాలిడే తీసుకుందనమాట. ఇంకా అంటే గుడికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి దీపాలు అలా వెలిగించాలని చెప్పేసి మా హస్బెండ్ క్యాజువల్గానే తీసుకున్నారండి. ఇంకేంటి అంటే ఇక్కడ కొన్ని సామాన్లు అయితే బూజు పట్టున్నాయని క్లీన్ చేసుకుంటుంది. పిల్లలు ఉన్నప్పుడు అన్నీ ఒకే సామాన్లు క్లీన్ చేయాలంటే చాలా పని కదా. కొన్ని కొన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటుంది అనమాట ఖాళీ ఉన్నప్పుడల్లా. అండ్ మా పిల్లలైతే స్కూల్ హాలిడే ఇచ్చారు. ఇద్దరు ఇంట్లో ఉంటే మాత్రం అసలు పిచ్చి మామూలుగా ఉండదు. ఇంక ముగ్గురు కొట్టుకోవడం, వాళ్ళు తీయడం, వాళ్ళకి సరి చెప్పడం, ఒకరిని పొగిడితే ఒకళ్ళు అలగడం అలా ఉంటాయన్నమాట. ఇంక వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంటికి స్కూల్కి వెళ్తేనే ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు కూడా ఎక్కడ వస్తువులు అక్కడ కదలకుండా ఉంటాయి. ఇంకా క్లీన్ అంతా చేసుకున్న తర్వాత ఇలా అయితే నీట్గా ఉన్నాయన్నమాట మా సామాన్లు. అంటే పైన ఇత్తడి కాకులు అయితే ఏం క్లీన్ చేయలేదండి. అవి క్లీన్ చేయాలంటే ఇంకా చాలా టైం పట్టిద్ది. ఇంకా ఈ కింద వరకే క్లీన్ చేసింది అనమాట. ఎంతైనా క్లీన్ చేసుకుంటే ఎంతో బాగుంటాయి సామాన్లు కదా. ఇక్కడ వాళ్ళ అమ్మమ్మకైతే
ఇంకా వాళ్ళ అమ్మమ్మ చేత అయితే బొట్లు పెట్టించుకుంటున్నారనమాట. ఇంకా నేనైతే పూజ చేసేసాను కదా, రెడీగా ఉన్నాను. ఇంకా వాళ్ళు బొట్లు పెట్టుకుని వస్తే ఇంకా బండి మీద వెళ్ళిపోవడమే.
అండ్ మా అమ్మ కొన్ని ప్రసాదాలు అయితే చేసింది, అలా షేర్.
త్వర త్వరగా పని చేసేసుకొని ఇల్లు క్లీన్ చేసేసుకొని నేనైతే పూజ అయితే చేశాను. మా అమ్మ కొన్ని పనులు నేను కొన్ని పనులు షేర్ చేసుకొని ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఇంకా 5 కల్లా వెళ్ళిపోవాలి టెంపుల్కి. 7 లోపే పౌర్ణమి ఉందని చెప్పేసి అక్కడ చాలా రష్ కూడా ఉంటుంది కదా. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంట్లోంచి 5కే బయలుదేరుతున్నాము. అదేంటో 5 అయితేనే చీకటిగా అయిపోతుంది అనమాట. వింటర్ కదా, వింటర్ సీజన్ కదా. ఇక్కడ మా హస్బెండ్ వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నారు అనమాట. ఇంకా రెడీ రెడీ ఫాస్ట్ ఇంకా అన్నీ దేవుడికి కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాను. నా హెయిర్ కూడా కొంచెం కొంచెం గ్రోత్ అవుతుందన్నమాట. చేపించుకొని కూడా 1 ఇయర్ అంటే 1 మంత్ అయితే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది తిరుపతిలో మొక్కిచ్చి. ఇంకా అందరం రెడీ అయిపోయి ఉన్నాము. ఇంకా మేమైతే బైక్ మీద వెళ్తున్నాం అనమాట. మా అమ్మ అయితే కొంచెం ఆటో ఎక్కేసి గుడి టెంపుల్ వరకు వస్తుంది. ఇంకా అందరం ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది కూడా మీరు కమెంట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి బ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా మంచిగా.